గత నలభై రోజులుగా తాను నిర్వహించిన ఇంటింటా ప్రచార కార్యక్రమంలో అన్ని వర్గాల ప్రజలు ఖచ్చితమైన క్లారిటీతో ఉన్నారని, గడిచిన ఐదేళ్లుగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ అభివృద్ధి పట్ల గత తొమ్మిది నెలలుగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో జరిగిన నూట యాభై కోట్లు పైబడి అభివృద్ధి పట్ల నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలు పూర్తి స్థాయిలో సంతృప్తితో ఉన్నారని, ప్రజల నుండి వస్తున్న స్పందన అద్భుతంగా ఉందని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి కుమార్తె ఆదాల హిమబిందు తెలిపారు. ఈ మేరకు ఆమె రూరల్ నియోజకవర్గంలోని ముప్పై రెండవ డివిజన్ లో ఆ డివిజన్ కార్పొరేటర్ తాళ్ళూరి అవినాష్ తో కలిసి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి, నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి విజయసాయి రెడ్డికు మద్దతుగా ఇంటింటా ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. గత నలభై రోజులుగా తాను నిర్వహించిన ఇంటింటా ప్రచార కార్యక్రమంలో అన్ని వర్గాల ప్రజలు ఖచ్చితమైన క్లారిటీతో ఉన్నారని, గడిచిన ఐదేళ్లుగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ అభివృద్ధి పట్ల గత తొమ్మిది నెలలుగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో జరిగిన నూట యాభై కోట్లు పైబడి అభివృద్ధి పట్ల నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలు పూర్తి స్థాయిలో సంతృప్తితో ఉన్నారని, ప్రజల నుండి వస్తున్న స్పందన అద్భుతంగా ఉందని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి కుమార్తె ఆదాల హిమబిందు తెలిపారు. ఈ మేరకు ఆమె రూరల్ నియోజకవర్గంలోని ముప్పై రెండవ డివిజన్ లో ఆ డివిజన్ కార్పొరేటర్ తాళ్ళూరి అవినాష్ తో కలిసి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి, నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి విజయసాయి రెడ్డికు మద్దతుగా ఇంటింటా ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఈరోజు ముప్పై రెండో డివిజన్లో కార్పొరేటర్ అవినాష్ గారితో మరియు ఇతర వైసీపీ నాయకులతో, కార్యకర్తలతో, మహిళలతో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి మరియు విజయసాయి రెడ్డి గారికి ఓట్లు అభ్యర్థించడం జరిగింది. నేను గత నలభై రోజులు పైగా నాన్నగారి తరఫున, విజయసాయి రెడ్డి తరఫున ప్రచారం నిర్వహించడం జరిగింది. ఇప్పటికే అన్ని డివిజన్లు పూర్తి చేశాము. ఏ డివిజన్కి వెళ్ళినా కూడా స్పందన అద్భుతంగా ఉంది. ప్రజలే స్వచ్ఛందంగా వచ్చి, అమ్మ మేము మాకు ఇంత పనులు చేసి పెట్టారు, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి మా ఓటేస్తాం, జగనన్నకే ఫ్యాన్ గుర్తుకే మా ఓటు అని చెప్పడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు కొత్త మేనిఫెస్టో కూడా రిలీజ్ చేశారు. అదంతా పేద ప్రజలకి ఎంతో ఉపయోగపడే మేనిఫెస్టో. ఇంతే కాకుండా నేను గమనించింది అక్కడక్కడ కొన్ని రోడ్లు, కొన్ని డ్రైన్లు, అక్కడ కొన్ని స్ట్రీట్ లైట్లు, తొంభై శాతం పనులు జరిగాయి. మనం ఆదాల ప్రభాకర్ రెడ్డిని గెలిపించుకుంటే ఆ మిగతా పనులు కూడా తప్పకుండా చేయించుకుంటాం. ఆదాల ప్రభాకర్ రెడ్డికి ఎందుకు ఓటు వేయకూడదంటే ఏ కారణం లేదు. ఎందుకు ఓటు వేయాలంటే చాలా కారణాలు ఉన్నాయి. మన కృష్ణపట్నం పోర్టు కానీ, రామాయపట్నం పోర్టు కానీ, నెల్లూరు జిల్లాలో ఫ్లైఓవర్ బ్రిడ్జి కానీ, ఇంకా ఇండస్ట్రీస్ కానీ, మన రూరల్ నియోజకవర్గంలో రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, స్ట్రీట్ లైట్లు కానీ అన్నీ వేయించిన ఘనత ఆయనకే దక్కుతుంది. ఆయన పాతికేళ్లగా రాజకీయ జీవితంలో ఎటువంటి మచ్చలేని నాయకుడు ఆదాల ప్రభాకర్ రెడ్డి. ఏ నియోజకవర్గంలో పనిచేసినా కూడా అది అభివృద్ధి చెందింది. కాబట్టి మనం అందరం ఆదాల ప్రభాకర్ రెడ్డి ఓటేసి గెలిపించుకుంటే అందరికీ సహాయం చేసే అవకాశం ఆయనకి ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. అలాగే విజయసాయి రెడ్డి గారిని ఎంపీగా గెలిపించుకొని మన జగనన్న ప్రభుత్వం మళ్ళీ ఏర్పాటయ్యేలా చూసుకోవాలని కోరుకుంటున్నాను. విజయసాయి రెడ్డి గారు మనకి కేంద్రం నుంచి నిధులు కూడా తీసుకొచ్చే అవకాశం గట్టిగా ఉంది. తప్పకుండా రానున్న ఐదు సంవత్సరాల్లో కేంద్రం నుంచి, రాష్ట్రం నుంచి ఎన్నో నిధులు తీసుకొచ్చి తప్పకుండా ఈ రూరల్ నియోజకవర్గాన్నే కాదు నెల్లూరు జిల్లాను కూడా అభివృద్ధి చేస్తారని నేను గట్టిగా నమ్ముతున్నాను.
ఉదయం ఆదాల హిమబిందు గారితో కలిసి ఈరోజు ప్రచార ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి ఓటేయమని చెప్పి డివిజన్ అంతా కూడా తిరగడం జరుగుతుంది. అక్క వచ్చిన తర్వాత డివిజన్లో ప్రతి ఒక్కరు కూడా అక్కని వాళ్ళ ఇంటి సొంత బిడ్డలాగా భావించి ప్రతి ఒక్కరు కూడా అపూర్వ స్వాగతం పలుకుతా ఉన్నారు. ఈరోజు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి ఉండే మంచి పేరు ఎలాంటిదైతే ఉందో అదంతా కూడా ఈరోజు ఈ ప్రచారంలో కనబడతా ఉంది. అభివృద్ధి చేస్తారనే ఒక నమ్మకం ఆయన మీద ఉంది. గతంలో చేసిన అభివృద్ధిలో దాదాపుగా ముప్పై రెండో డివిజన్కి ఆరు కోట్ల రూపాయల నిధులు ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా చిన్న చిన్నవి ఉన్నాయి. రేపు గెలిచిన తర్వాత ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు గెలిచిన తర్వాత మన గవర్నమెంట్లో మిగతా పనులు కూడా పూర్తి చేస్తాం. అలాగే రాబోయే రోజుల్లో ముప్పై రెండో డివిజన్ నుంచి అత్యధిక మెజార్టీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి కానీ అలాగే విజయసాయి రెడ్డి గారికి కానీ ఇచ్చి తద్వారా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిని చేసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటాం.